మనోహర్ చౌదరి గారికి, సర్పంచ్కి, మరి ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు చెప్తూ, ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన రైతు సోదరులందరికీ కూడా నమస్కారము. మరి చంద్రబాబు నాయుడు వస్తే వర్షాలు పడవు, చంద్రబాబు నాయుడు వస్తే అది వస్తుంది ఇది వస్తుంది అని చెప్పి అన్ని రకాలుగా మాట్లాడినారు. మరి ఇప్పుడు వర్షాలు ఆపేటోడు ఎవరో ముందర రావాల్సి వస్తుంది. అందుకోసమే ఈ అపోహలకు కూడా ఎవరు కూడా పట్టించుకోకండి. మనకి చాలా మంచి కాలం వచ్చింది. కూటమి ప్రభుత్వం రావడంతో మన స్టేట్ కూడా ఒక డెవలప్మెంట్ తరఫు ముందరకు పోవడానికి చాలా బ్రహ్మాండమైన ఛాన్స్ ఇది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మనం ఎలక్షన్లకు పోయినప్పుడు సూపర్ 6 అని చెప్పి ఏదైతే పథకాలు పెట్టుకొని ముందరకు పోయామో ఆ సూపర్ 6 పథకాలు పూర్తి చేసుకొని, అదే కాకుండా పిల్లలకి మధ్యాహ్నం భోజనాలది డొక్కా సీతమ్మ అనే ఒక కార్యక్రమం పెట్టి మధ్యాహ్నం ఇంటర్మీడియట్ పిల్లలు మరి స్కూల్ దాకా పోయి ఇంటి దాకా పోయి భోజనాలు తీసుకొని వచ్చుకునేది పెట్టుకోకుండా వాళ్ళ కోసం అక్కడనే కాలేజీలోనే ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అదే కాకుండా మనం ఆడవాళ్ళకి ఏదైతే ఉచిత బస్ ప్రయాణం చెప్పామో మరి ఆడవాళ్ళందరూ కూడా బస్సు ఎక్కడం జరుగుతుంది. మరి ఆటో వాళ్ళకి దెబ్బ పడుతుందని చెప్పి ఆటో మిత్ర అని చెప్పి ఆలోచన కూడా చేసుకొని మనము దాని వాళ్ళకు కూడా ఆటో డ్రైవర్లకు కూడా ఏదో ఒక రూపంలో మనం డబ్బు ఇవ్వడం జరుగుతుంది. మరి ఇన్ని మంచి కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారితోనే ఒక్కరితోనే ఇది సాధ్యం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, పోయిన గవర్నమెంట్లో బటన్ ఒత్తడము, మేము అది చేయడము ఇది చేయడం కాడికే మొత్తం ప్రభుత్వం ఆగిపోయింది. కానీ చంద్రబాబు నాయుడు గారు బటన్ ఒత్తేది కాదు, మీరు నిరంతరం పబ్లిక్ లో ఉండాలా, ప్రజల్లో ఉండాలా, మనం చేసే కార్యక్రమాలు చెప్పాలా. ఎందుకంటే పబ్లిక్ సపోర్ట్ ఉంటే 100% ఇంకా చాలా బ్రహ్మాండమైన కార్యక్రమాలు మనం చేయొచ్చు. అందుకోసమే ఈ ఆలోచన పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా కూటమి సోదరులు కూడా మనము చేసే కార్యక్రమాలు ఊర్లలోకి పోయి ఇట్లనే చెట్ల కింద కూర్చుంటారు. చెట్ల కింద కూర్చున్నప్పుడు మన కూటమి ప్రభుత్వం ఎంత బ్రహ్మాండంగా చేస్తుందో మనం నలుగురికి చెప్పుకోగలిగితే అదే పెద్ద దీవెన మనందరికి కూడా. మరి కొన్ని ప్రోగ్రాములు మధ్యలో కొన్ని ఆగిపోయినాయి. లాస్ట్ టైము మనము ప్యాపిలి అంటే పత్తికొండ టు ప్యాపిలి రోడ్ ఏదైతే ఉందో అప్పుడు నేను శాంక్షన్ చేయించుకొని వచ్చాను. పెద్ద ఆయన ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారి చొరవ వల్ల ఆ రోజు మనకి 20 కోట్లతో శాంక్షన్ జరిగింది. కానీ మన దురదృష్టవశాత్తు గవర్నమెంట్ మనం 19కి పోగొట్టుకున్నాం. 19కి పోగొట్టుకునే లోపలికి నాకు గుర్తుండి ఒక 200 కోట్లది రోడ్లు మిగిలిపోయి ఉండేది. వాళ్ళు అప్పుడు ఏం చేశారు, ఫర్ ఎగ్జాంపుల్ రాతన ఉంది, రాతన టు రాతన కొత్తూరు ఆ రోడ్డు అట్లాంటిది, ప్లస్ ఈ ప్యాపిలి రోడ్ ఏదైతే చెప్పానో ఇట్లాంటివన్నీ కూడా మిస్ చేసుకుంటూ వచ్చారు. వాళ్ళ గవర్నమెంట్ వచ్చింది. వాళ్ళ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నాసి రకం పనులు చేస్తారు. మరి రాతన కొత్తూరులో కోటిగాడు అందరికి తెలిసే ఉంటుంది మీ అందరికీ. వాళ్ళు అప్పుడు మంచి బ్రహ్మాండమైన వీడియో పెట్టాడు.
ఇట్లా ఊరిక చేతితో ఇట్లా కొడితే తార్ రోడ్డు లోపలికి వెళ్ళిపోయింది. మరి అంత దరిద్రంగా అంత నాసిరకంగా పనులు చేస్తారు. ఆ పనులను కూడా రివైవ్ చేసుకుంటా ఇప్పుడు మన బీసీ జనార్దన్ రెడ్డి గారితో వాగ్దానం ఇప్పించుకొని వచ్చాను. Compulsory Pattikonda to Pyapili road compulsory మన ఆయాంలోనే కంప్లీట్ చేస్తాను. ఆయన కూడా మనకి అది చల్లని ఒక మంచి కాంప్లిమెంట్ కూడా ఇచ్చారు, 100% చేస్తాను తమ్ముడు మీకోసం అని. అదే కాకుండా మీరందరూ రీసెంట్ గా పేపర్లో కూడా చదివింటారు, ఇది ఈ హైవే కూడా 4-వే హైవే అవుతుంది. అది 4-వే హైవే అయిందంటే బ్రహ్మాండంగా, ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఉత్త కాంట్రాక్ట్ వచ్చింది ఏదో కమిషన్ వచ్చింది సంకగుద్దుకున్నాం అనేది కాదు. ఒక హైవే పడిందంటే మన తరఫు ఇండస్ట్రీలు చాలా మటుకు వచ్చే అవకాశాలు చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. మనకి పెద్ద ఆయన చొరవ వలన, కె కృష్ణమూర్తి గారి దీవెన వలన మన చెరువులన్నీ నింపుకున్నాం మనం. ఆ చెరువులు నింపుకునే క్రమంలోనే ఇప్పుడు ఏదైతే జియో మైసూరు గోల్డ్ మైన్ ఏదైతే ఉందో వాళ్ళకు కూడా అదే టైంలో మనము క్లియరెన్స్ ఇప్పించి వాళ్ళకు కూడా వాటర్ యూసేజ్ కోసము మనం పర్మిషన్లు ఆ కాలంలోనే ఇచ్చాం. మరి 5 ఏళ్ళు వాళ్ళు భయపడినారు జియో మైసూరు వాళ్ళు, ఎక్కడ మనము ఓపెన్ చేస్తే ఈ బంగారం బంగారం అంటే జగన్కి ఇక్కడ ఆశ పుట్టి వచ్చి దాంట్లో చేయబెడతాడా అని చెప్పి 5 ఏళ్ళు ప్రశస్తంగా పెట్టినారు దాన్ని. ఏమి చేయకుండా, ఏ మూవ్మెంట్ చేయకుండా వదిలేప వీడు ఏదైనా వచ్చి ముట్టుకుంటే మనకేదో ఉండేది పోతుంది అని చెప్పి మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు మన కాడికి వచ్చి ఏదైతే పర్మిషన్లు కావాలో, ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ కావాలో అవన్నీ కూడా మనతో చేపించుకొని, ఆ పైప్ లైన్ ఏదైతే ఉందో అది కూడా మనతోనే చేపించుకొని ముందరికి పోవడం జరుగుతుంది. ఆ క్రమంలో మనకి ఇప్పుడు దాకా ఒక 300 ఉద్యోగాలు మన తుగ్గలి మండలం యువతకి వచ్చినాయి. ఇది రారాను రారాను ఇంకా మంచి కొన్ని రోజులు అయ్యే లోపల ఈ ఇండస్ట్రీ ఇంకా పెద్దగా అవుతుంది. గోల్డ్ మైన్ అనేది ఇక్కడితో ఆగదు, ఇంకా పెద్దగా అవుతుంది, ఇంకా ఉద్యోగాలు దొరుకుతాయి. అట్లా మనం సపోర్ట్ చేసుకుంటూ పోవాలి. మన లీడర్లకు అందరూ కూడా నేను ఏం చెప్తున్నానంటే, ఒక 10 మందికి ఎక్కువ వచ్చినాయి, 10 మందికి తక్కువ వచ్చినాయి అని చెప్పి ఆ శోభ పెట్టుకోకండి. ప్రతి ఒక్కరు కూడా ఛాన్స్ ఇప్పిస్తాం. ఒకటేసారి ఒక కంపెనీలో 1000 మంది ఎక్కించుకోవాలంటే వాడు కంపెనీ మూసుకొని వెళ్ళిపోతాడా లేదా, మీరే ఆలోచించి చెప్పండి. అందుకోసమే స్లోగా చేస్తాం, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ముందర తీసుకొని పోతాం. మన పత్తికొండ యువతకి, మన తుగ్గలి మండలం యువతకి 100% మంచిగా మనం ఏదైతే చెప్పామో ఛాన్సెస్ ఇస్తామని 100%గా ఆ ఛాన్సులు మనం ఇస్తాం. అదే కాకుండా నాకు చాలా గర్వంగా ఉంది, ఎందుకంటే మన కాడికి మీరందరూ ఎవరైతే ఆఫీసర్లు తీసుకొని వచ్చారో అగ్రికల్చర్ ఆఫీసర్లు చాలా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. చాలా వాళ్ళకి మీరు సపోర్ట్ చేయండి. మరి ఇందాక తిమ్మాయి చౌదరి గారు చెప్పినట్ల అది నా పేరు ఎక్కియా ఒక్క పేరే కదా ఏమైతుందిలే ఏమి చూడరులే అనే టైప్లో మీరు ఎవరు కూడా దయచేసి ఆ పనులకి పాల్గొనకండి. ఎందుకంటే అట్లాంటి పనులు చేస్తే మన ఏళ్ళతో మన కళ్ళు పూడ్చుకున్నట్ల. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు గత 5 ఏళ్ళలో 5 ఇయర్స్ లో ఏదైతే మిస్టేక్లు జరిగినాయో ఆ మిస్టేక్లన్నీ పూర్తి చేస్తూ వాళ్ళు చేసిన అప్పులు కూడా మనం క్లియర్ చేసుకుంటా ఇన్ని స్కీమ్లు నడుపుతున్నారంటే ఆయన ఆ వయసులో కూడా ఎంత కష్టపడుతున్నాడో మీరందరూ కూడా ఆలోచించాలా. మన తరపు నుంచి కూడా చంద్రబాబు నాయుడికి ఇట్లాంటి పనులు చేయకుండా మన సపోర్ట్ కూడా మనం చూపించినట్టయితుంది అని చెప్పి ఈ సభాపూర్వకంగా ప్రతి ఒక్కరికి చేతులెత్తి కోరుతున్నాను. మరి రాబోయే కాలంలో కూడా యువతకి ఇంపార్టెన్స్ ఇస్తాం మనమందరం, యువతని ముందర పెట్టుకుంటాం. ఎందుకంటే మన ఆలోచనలు ఒక పాయింట్ దాకానే ఉంటాయి. యువతది వినూత్నంగా వినూత్నంగా కొత్త కొత్త రకాల ఆలోచనలు తీసుకొని వస్తారు. వాళ్ళని ముందర పెట్టుకొని మనం ముందర నడుపుతాము. యువతకి మనం ప్రాధాన్యత ఇస్తాము. అదే కాకుండా ఇక్కడ సోలారు, అదే విధంగా విండ్ పవర్వి చాలా మటుకు కంపెనీలు అప్రోచ్ అవుతున్నాయి. వాళ్ళ కాడ కూడా మనకి ఉద్యోగాల అవకాశాలు ఉన్నాయి. అక్కడ చిన్న మటుకు కాంట్రాక్టర్లు ఉంటే వాళ్ళకి రోడ్లు వేసే అవకాశాలు కూడా మనము వాళ్ళ కంపెనీతో మాట్లాడుకొని అందరికి ఇప్పిస్తాము. మీరందరూ కూడా ఎవరు కూడా ఆ కంపెనీలని అప్రోచ్ కాకండి. ఏమైనా ఉన్నా కానీ ఆఫీస్ కాడికి రండి, మనం కూర్చొని మాట్లాడి ఏదన్నా సౌకర్యాలు ఏమైనా భంగం అయికుంటే 100%గా ఆ సౌకర్యం కూడా కరెక్ట్గా చేసుకొని ముందరకు పోతాం. ఇందాక పెద్దలందరూ కూడా చెప్పుకుంటూ వచ్చారు, కానీ ఒక ఇంపార్టెంట్ విషయం మర్చిపోయారు. మనము రైతు సదస్సులు ఏర్పాటు చేసుకుంటాం. ఉత్త గవర్నమెంట్ తరఫు నుంచి ఆఫీసర్లు వచ్చేది కాకుండా మనము రైతు సదస్సులు ఏర్పాటు చేసుకొని, ఎందుకంటే రైతు అనేటోడు ఒక ఆశాజీవి. పక్కనోని పంట బాగా వచ్చిందంటే అదే పంట వేయాలని చెప్పి నాకు కూడా ఆశ ఉంటుంది. నేను వేస్తాను అదే పంట, నన్ను చూసి ఇంకొక 5-6 మంది వేసుకుంటారు. ఆ 5-6 మంది వేసే లోపల ఆ ఏదైతే టమాటా అనుకోండి, ఏదన్నా అనుకోండి, ఉల్లి అనుకోండి, దాని ప్రైస్ పడిపోతుంది. దాని ప్రైస్ డ్రాప్ అయితే తీసుకొని పోతాం, మనమే డైరెక్ట్ రోడ్డు పైన వాడేస్తాము. పత్తికొండలో టమాటా రోడ్డు పైన వాడేసినారని పేపర్కి ఎక్కుతుంది. అందుకోసమే అట్లా కాకుండా మన అగ్రికల్చర్ ఆఫీసర్లు వీళ్ళందరూ కూడా చాలా బ్రహ్మాండంగా యువత ఉన్నారు, వాళ్ళలో కూడా మంచి ఐడియాస్ ఉన్నాయి. సదస్సులు ఏర్పాటు చేసుకొని ఒక సెక్టర్లో ఒక టైపు పంట పండిస్తాం, ఒక సెక్టర్లో ఇంకొక టైపు పండిస్తాం. ఒక చోట చౌలకాయలు అయితే ఒక చోట టమాటాలు పెడతాం, ఒక చోట టమాటా అయితే ఒక చోట ఉల్లి పెడతాం, ఒక చోట ఉల్లి అయితే వేరే చోట ఇంకొకటి, అట్లా పెట్టుకుంటా సెక్టర్ వైజ్ గా మనం పెట్టుకుంటా వస్తే ఎవరికి కూడా ఇబ్బంది కాకుండా, ఎవరికి కూడా లాస్ కాకుండా రైతు అనేటోడు కూడా సంతోషంగా ఉంటాడు. ఒకవేళ ఇది కూడా అంటే నేను ఇప్పుడు పత్తికొండలో ఏం చేశామంటే ఈ టమాటా ఈ ఎవరైతే ఈ దళారులు ఉన్నారో వాళ్ళని పిలిపించుకొని ఒక ఇద్దరు ముగ్గురు దళారులకి ఈ చైతన్య హాస్టళ్ళు, నారాయణ హాస్టళ్లలో వాళ్ళకి ఒక దాన్ని ఏమంటారు కాంట్రాక్ట్లు చేపించారు. ఎక్స్ట్రా ఉండేటివన్నీ కూడా వాళ్ళే కొనుక్కొని తీసుకొని పోయి ఆ కాలేజీలలో ఇచ్చి వాళ్ళు మంచి డబ్బు చేసుకుంటున్నారు. అదేవిధంగా మన తుగ్గలి మండలం కూడా ఆ పని మనం చేయొచ్చు. మనము అందరం కలిసి కట్టుకొని ఒక ఆలోచన ముందరకు పోతే ఏ రైతు కూడా నష్టం కాకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రాఫిట్ లో ఉండేటట్ల ఆ బాధ్యత నా భుజస్కంధాల పైన కూడా నేను వేసుకుంటాను. కానీ కానీ మీ అందరూ కూడా ఈజీగా అయిపోతుంది, టమాటా అయితే 30 రోజులు వచ్చేస్తుంది, ఇదైతే ఏదో ఇంత తొందరగా వచ్చేస్తుంది అని ఆశపడకండి. మనం అందరం కలిసి కట్టుకొని మాట్లాడుకొని మనం చేసుకుంటే 100% ప్రతి ఒక్కరం కూడా ప్రాఫిట్ లో ఉంటాము. ఇంకా ఇంకొక చిన్న మాట, మనము ఇంత మటుకు ఇక్కడ దాకా మనం చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడాం, పైన మోడీ గారు ఉన్నారు. మోడీ గారి బ్లెస్సింగ్ లేకపోతే మనము ఈ రోజు చాలా ఇబ్బందుల్లో ఉంటుంది. ఆయన ఆశీర్వాదం మన స్టేట్కి ఉంది. ఆయన కూడా చూశాడు, పోయినసారి వాళ్ళతో పాటు ఎవరో పాల్గొన్నారు, ఎవరైతే వాళ్ళతో పాటు ఉండేదో వాళ్ళ సంగతి అర్థం చేసుకున్నాడు. చంద్రబాబు నాయుడు గారికి మీరు రావాలా, మీరు వస్తేనే పవన్ కళ్యాణ్ గారు కూడా రావాలా, మీరందరూ వస్తేనే ఈ స్టేట్ కరెక్ట్గా అవుతుంది అని చెప్పి మోడీ గారు కూడా గమనించి మన తెలుగుదేశానికి కూడా కూటమి దాంట్లో తీసుకొని మనం ముందరకు పోతున్నాం. మరి మీరందరూ కూడా ఒక్కసారి వెబ్సైట్లు మన పిల్లలతో మన గవర్నమెంట్ వెబ్సైట్ ఓపెన్ చేసేయండి. గవర్నమెంట్ వెబ్సైట్ ఓపెన్ చేస్తే మనకి సబ్సిడీలు ఉన్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీలు ఉన్నాయి, ఇళ్లలో ఉన్నాయి, అన్ని రకాలుగా ఉన్నాయి. ఒక 56 సబ్సిడీలు దానిపైన, ఇల్లు దానిపైన అన్ని 56 రకాలుగా ఉన్నాయి అక్కడ. మీరందరూ అవన్నీ చూడండి. అవన్నీ కూడా ఎంతసేపు మన స్టేట్ గవర్నమెంట్ కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ కూడా మనం వాడతాం, అది మన హక్కు. ఎందుకంటే మనం కూటమి ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి మనకు కూడా ఇది హక్కు ఉంది. అందుకోసమే ఒకటే చోట బరువు పెట్టకుండా ప్రతి ఒక్కరం కూడా పాల్గొంటాం. దానికంటే ఎక్కువ ఇంపార్టెంట్ ఈ వచ్చే నెల, ఈ నెల 16 నాడు మోడీ గారు వస్తున్నారు కర్నూలుకు. మోడీ గారు ఏ స్టేట్కి ఇన్నిసార్లు కంటిన్యూస్ గా ఎప్పుడు రాలేదు, మన స్టేట్కి వస్తున్నారు అంటే మన చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎంత గట్టిగా పట్టుకొని పిలుచుకొని వస్తున్నారో, మన పరిస్థితి చూపిస్తున్నారో మీరందరూ కూడా ఆలోచించండి. ఆయన వచ్చేది శ్రీశైలంకి దర్శనానికి వస్తున్నాడు, దర్శనం తర్వాత కర్నూలు ఓర్వకల్లుకి వస్తున్నాడు. ఆ ఓర్వకల్లులో ఈ డ్రోన్ ఏదైతే అక్కడ కూర్చోబెట్టారో చూడండి, అది హెలికాప్టర్ మాదిరి కనపడుతుంది చూడండి, ఆ డ్రోన్ సిటీ దానికోసం ఓపెనింగ్కి వస్తున్నారు. మనము ఇట్లాంటివి అంటే చంద్రబాబు నాయుడు గారే ప్రధానమంత్రిని తీసుకుని వచ్చి ఆయనకు చూపెట్టి మన కష్టాలు చూపెట్టి చేసుకుంటూ ఏదైతే ఉన్నారో అదే విధంగా మనం కూడా ఒక్కొక్క మినిస్టర్ని పిలుచుకొని వస్తాం, మన పరిస్థితులు చూపెడతాం. మనకి ఏదైతే షార్టేజ్లు ఉన్నాయో వాళ్ళతో మనము వాళ్ళతో రాపించుకొని లేదా వాళ్ళతో గ్రాంట్ ఇప్పించుకొని మనం ముందర పోయేటట్టు చేసుకుంటాం. మరి ఇందాక నాకు చాలా సంతోషం అనిపించింది, ఏఓ గారు చెప్పారు షార్టేజ్ లేకుండా ఏ రైతుకు కూడా మోసం కాకుండా ప్రతి ఒక్కరు కూడా పరిపూర్ణంగా ఇవ్వగలిగినామంటే ఇది మన అచ్చెన్నాయుడు గారి ఆధ్వర్యము, ఆయన చెప్పారు కాబట్టి బ్రహ్మాండంగా చేసుకుని వచ్చారు. మీకు ఇంకా ఏమన్నా తక్కువైతున్నాయి అంటే మీరు చెప్పండి, ఆ ప్రకారంగా అచ్చెన్నాయుడు గారిని కూడా పిలిపించుకొని వస్తాం ఇక్కడికి. ఇంకా ఏమన్నా తక్కువ ఉంటే ఆయనతో ఇప్పించుకోవడం జరుగుతుంది. మరి ఈ రాబోయే కాలం ప్రతి ఒక్కరు కూడా చాలా మంచి కాలం. మనము చాలా బ్రహ్మాండంగా ఈసారి వచ్చే ఎలక్షన్లలో మనము ప్రతి ఒక్క సర్పంచ్, ప్రతి ఒక్క ఎంపీటీసీ, జెడ్పీటీసీ కైవసం చేసుకోవాలా. ఎందుకంటే వాళ్ళ మాదిరి మాట ఇచ్చి వాళ్ళు మాట మీరినారు. కానీ మనం ఏదైతే సూపర్ 6 అన్నామో ఆ సూపర్ 6 కంప్లీట్ చేసుకొని మరి ప్రజల్లోకి పోతున్నాము. ఎవరు కూడా భయపడకండి, ప్రజలు మనతో పాటు ఉన్నారు. ప్రజల్ని మెప్పించే బాధ్యత మీ భుజాల పైన ఉన్నాయని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.